హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంతకు ముందలే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను కదా ఫ్రెండ్స్, హైదరాబాద్ వెళ్తున్నాను అనేసి. సో శనివారం ఒంటి గంటకైతే హైదరాబాద్ వెళ్ళడానికి బయలుదేరిపోయాము. రెండు ట్రైన్లు మారాలి ఫ్రెండ్స్. మేమైతే ఛత్తీస్గఢ్ కోర్బాలో ఉంటున్నాము. కోర్బా నుండి బిలాస్పూర్ ఒక ట్రైన్ ఎక్కాలి, బిలాస్పూర్ నుండి సికింద్రాబాద్ ఒక ట్రైన్ ఎక్కాలన్నమాట. సో నాకైతే ఈ ట్రైన్లు ఎక్కడం తెలియదు. మా హస్బెండ్ అనమాట ఎక్కి ట్రైన్ ఎక్కించడానికి అయితే వస్తున్నారనమాట. చూసారు కదా, ఇక్కడ జనరల్ టికెట్ల కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము కోర్బా నుండి బిలాస్పూర్ వెళ్ళే వరకు. సో ఇక్కడ హాయ్ చెప్పమంటున్నాను, ఆయన కూడా ఫస్ట్ ఫస్ట్ కదా ఎవరికి హాయ్ చెప్పాలని చుట్టుపక్కల చూస్తున్నారనమాట. సో హాయ్ చెప్పారు కదా, అదేనండి, మీరు కూడా హాయ్ చెప్పండి. సో ఇక్కడ పిల్లలకి వచ్చేసరికి ఏమేమి కావాలో స్నాక్స్ ఐటమ్ తీసుకుంటున్నారు.
ఇక్కడ మా పెద్ద పాప.
తను ముందుగంటే జాగ్రత్త పడిపోయిందనమాట. ఎందుకంటే డా వాళ్ళ డాడీ బిలాస్పూర్ వరకే వస్తారని తనకు తెలుసు. అందుకోసం ఏవేవి కావాలి ముందుగంటే ఆర్డర్లు ఇచ్చేస్తుంది. నేనైతే ఎక్కువ కొనను కాబట్టి వాళ్ళ డాడీ ఎక్కువ కొంటారు, అలానే ప్రేమ కూడా ఎక్కువ ఉంటుంది వాళ్ళ డాడీ దగ్గర. ఏవేవి కావాలో వద్దనకుండా తీసుకుంటూ ఉంటారు. అందుకోసమే ముందుగంటే ప్లానింగ్ వేసి ఆర్డర్లు అయితే ఇచ్చేస్తుంది. అక్కడ కూడా కొంచెం జిద్ది అయితే అవుతుంది, నాకు అది వద్దు ఇది వద్దు అనేసి. సో లాస్ట్ ఫైనల్గా అయితే తీసుకున్నారు.
ఇక్కడ వచ్చేసరికి
సరికి ఏమేమి తింటావు అనేసి అయితే నాకు అడుగుతున్నారు. నేనైతే నాకేం వద్దులేండి, మీకు ఏమి నచ్చితే అదే తీసుకోండి అనేసి అయితే చెప్తున్నాను. ఇంకా చూసారు కదా, పెద్ద పాప ఇంకా చేతులు తిప్పుతుంది, ఇంకా ఆర్డర్లు ఇస్తుంది అనమాట. ఎప్పుడు చూడండి నేను ఒక్కదాన్నే ట్రావెలింగ్ ఎక్కువ చేస్తానన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ డ్యూటీలో ఉండాలి, తప్పదు, తనకైతే సెలవులు ఉండవు, ఇవ్వరు. తను మాత్రం డ్యూటీలోనే పరిమితం అయిపోతారు డ్యూటీకి అని. కానీ నేనైతే అలా కాదు, ఊర్లో ఫంక్షన్స్ అవని లేకపోతే ఏది అవని వెళ్ళవలసిన జాగాల దగ్గరికి అయితే ఒక్కదాన్ని కూడా వెళ్ళాలండి. నాకు అంత ధైర్యం లేదు, కానీ ధైర్యం చేసుకొని వెళ్ళిపోతున్నాను అలాగా. నాకు మ్యారేజ్ అయినప్పటి నుండి అయితే ఇలానే ఒక్కదాన్ని ఎక్కువ ట్రావెలింగ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే చాలా భయం వేసేది, దాని తర్వాత అయితే భయం అనేది లేకుండా అయిపోయింది, ఎందుకంటే అలవాటు అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా వెయిటింగ్ చేస్తున్నారండి బిలాస్పూర్ వెళ్ళడానికి. ఎందుకంటే బిలాస్పూర్ నుండి మాకు ఎక్కడికి వెళ్ళాలన్నా ట్రైన్లు ఉంటాయి, కోర్బా నుండి అయితే అంతగా ట్రైన్లు ఉండవు అనమాట. ఇక్కడ వచ్చేసరికి ప్యాకింగ్లు నడుస్తున్నాయి అనమాట. నాకు కొంచెం దూరం పంపించేస్తున్నారు, ఎందుకంటే కోపం అవుతానని, ఎందుకు డబ్బులు ఇక్కడే వేస్ట్ చేస్తున్నారు అనేసి కోపం అవుతానని తండ్రి కూతురు నాకు కొంచెం దూరం పంపించేశారనమాట. వాళ్ళకి ఏవి కావాలో అవి తీసుకుంటున్నారు. ఇక్కడైతే మా పాపకి సెలవులు ఇచ్చి ట్వంటీ డేస్ ఆల్రెడీ అయిపోయాయండి. ఇంకొక twenty days twenty five days మాత్రమే ఉన్నాయి. అప్పటి నుండి అమ్మ వాళ్ళు పిలుస్తూనే ఉన్నారు, కానీ నేనేంటంటే వెళ్ళలేకపోయాను. ఎందుకంటే పొద్దు పొద్దున్నే మా హస్బెండ్కి టిఫిన్ కట్టాలండి, క్యారేజ్ పెట్టాలన్నమాట. క్యారేజ్ తీసుకొని వెళ్తేనే ఆయనకు మధ్యాహ్నం భోజనం దొరుకుతుంది, లేదంటే మాత్రం ఆ క్యాంటీన్లో ఎంత డబ్బులు ఇచ్చినా సరే కడుపు నిండదనమాట. అలా అని నేను ఆలోచించి అయితే ఉండిపోయాను. కానీ మా పెద్ద పాప బాగా అల్లరి చేసింది, నాకు ఇంట్లోనే ఉంచేస్తున్నారు, సెలవులకి ఎక్కడికి వెళ్ళడం లేదు అనేసి అయితే అల్లరి చేసింది. అందుకోసమే ఇంకా వీళ్ళ డాడీ కూడా వెళ్ళి చూసుకొని రండి, నా గురించి ఆలోచిస్తే అవుతుందా అనేసి అయితే పర్మిషన్ ఇచ్చేసారనమాట. సో అందుకోసమే నేను బయలుదేరి వెళ్తున్నాను. అంతకు తోడు మా అమ్మ వాళ్ళు కూడా, మా పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి ఇప్పుడే ఆడుకోగలరు కదా, దాని తర్వాత ఆడుకోలేరు. పాపం వాళ్ళు మా ఇంటికి వస్తారంటే వాళ్ళకి అవ్వదండి. ఎనీ టైము వాళ్ళకి కూడా హైదరాబాద్లో ఉన్నామంటే మామూలు కాదు కదండి, రెంట్లు కట్టాలి, అలాగే డ్యూటీలకి వెళ్ళాలి. డ్యూటీలకి వెళ్తేనే వాళ్ళ కడుపు నిండుతుంది అనమాట. ఇంకా మా ఇంటికి వస్తే వాళ్ళ కడుపు ఎట్లా నిండుతుంది చెప్పండి. ఇక్కడ వచ్చేసరికి ట్రైన్ ప్లాట్ఫామ్లో అనమాట ఎక్కుతున్నాము, ట్రైన్ ఎక్కుతున్నాము. ఇది బిలాస్పూర్ వరకు ఈ ట్రైన్ అనమాట.
వెళ్ళేటప్పుడు
హస్బెండ్కి క్యారేజ్ కట్టలేక పాపం ఒక్కరు ఏం తింటారో ఏంటో అనేసి ఆలోచనలతో వెళ్తున్నాను అనమాట. కొంతవరకు అయితే హ్యాపీగా ఉన్నాను, ఇంకొంతవరకు అయితే ఈయన్ని మిస్ అవుతున్నానని ఒక చిన్న బాధ అనమాట, గిల్టీ ఫీలింగు. అలాగే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను అనుకో, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళబుద్ధి వేయదనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళతో టైం స్పెండ్ అయిపోతుంది. అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఏ రోజైతే బయలుదేరుతానో ఆ రోజు నిజంగా అండి ఒక ఫైవ్ డేస్ ముందల నుండే మాకు కన్నీళ్ళు కారుతూనే ఉంటాయి. వాళ్ళు నాకు వదలలేక, నేను వాళ్ళని వదలలేక చాలా బాధపడడం అయితే జరుగుతుంది అమ్మ వాళ్ళ ఇంటి నుండి మా ఇంటికి వెళ్ళేటప్పుడు అనమాట. ఇక్కడ చూసారు కదా, స్టార్ట్ అయిపోయారు. ఏవేవి కావాలో ఏవేవి తినాలో నాన్ స్టాప్ అనమాట. ఇంక వాళ్ళ డాడీ ఉన్నంత వరకు ఇలానే తింటూ ఉంటారు. చిన్న పాపకైతే బాగా దాహం వేస్తుంది, తన కోసం వేడి నీళ్ళు పట్టుకున్నాను, వేడి నీళ్ళు తాగుతుందనమాట. ఇక్కడ వచ్చేసరికి కూలింగ్ బాటిల్తో ఆడుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇంట్లోన ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు మిట్ట మధ్యాహ్నము మంచి ఎండలో బయలుదేరిపోయామన్నమాట. అందుకోసమే ఈ కూలింగ్ బాటిల్ ముఖం మీద గట్ర పెడితే చల్లనికి చాలా నవ్వుతుందనమాట. అలా వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. కాకపోతే ఆ చిట్టి తల్లికి తెలియదు కదా, వాళ్ళ డాడీ ఫుల్గా హైదరాబాద్ వరకు రారు, సగం దారిలోనే వదిలేస్తారు అనేసి ఆ చిట్టి తల్లికి తెలియదు అనమాట. పాపం ఈయన కూడా కొంచెం ఫీల్ అవుతున్నారు, ఫేస్ కట్లో తెలుస్తుంది ఆల్రెడీ. నాకు కూడా చెప్పారనమాట, ఇక నుండి మీరు వెళ్ళిపోతే ఇంక ఇంట్లోకి వెళ్ళబుద్ధి వేయదు, ఎందుకంటే ఇంట్లో ఎవరు ఉండరు, ఎన్నాళ్ళు ఇంటికి వస్తే డాడీ డాడీ పిలిచిన పిల్లలేనో ఉండేవాళ్ళు, ఇప్పుడైతే ఎవరు ఉండరు, నాకు ఇంటికి వెళ్ళబుద్ధి వేయడం లేదనేసి అయితే అంటున్నారు. ఇక్కడ వచ్చేసరికి అందరూ అయితే చేరిపోయారనమాట. బిలాస్పూర్ వెళ్ళడానికి అయితే ట్రైన్ తీస్తున్నారు అప్పుడేని. పాప వచ్చేసరికి ఆడుకుంటుంది, కానీ ఎండ అయితే మాత్రం విపరీతంగా ఉందన్నమాట.
కోర్బా
నుండి బిలాస్పూర్ వెళ్ళే వరకు అయితే జనరల్ పెట్లే ఉంటాయండి ఈ ట్రైన్కి. సో అందుకోసమే జనరల్లోనే వెళ్ళాము. చాలా బీడుగా ఉంటుందన్నమాట. వచ్చేసారు అందరూ జనాలు. సో ఈమె కొంచెం అల్లరి చేస్తుంది ఎండకి, అందుకోసమే మొబైల్లో చిట్టి చిలకమ్మని ఎక్కువ చూస్తుంది అనమాట. సో ఆ రైమ్స్ వేసి ఇచ్చానమాట. చిన్న చిన్న స్టెప్పులు డ్యాన్సులు వేస్తుంది. వాళ్ళ డాడీ మొబైల్ పడతానంటే ఒప్పుకుంటా లేదనమాట, తనే పట్టుకుంటుంది అనమాట, తనే ఆపరేటింగ్ అయితే చేస్తుంది.
ట్రైన్ అయితే తీశారు. ట్రైన్ తీసిన తర్వాత వీళ్ళు ఏమేమి కొనుక్కున్నారో అవన్నీ అయితే తినేశారనమాట. సగం దూరం వరకు కూడా వెళ్ళలేదు, అంతలోనే మొత్తం తీసుకొని తినేశారు. తినేసిన తర్వాత వీళ్ళిద్దరు ఇక్కడ ఆడుకుంటున్నారు. మా పెద్ద పాప మీకు హాయ్ చెప్తుంది అనమాట. చిన్న కూతురు చూస్తుంది, ఇంకా తెలియదు. కొన్ని రోజులు పోయిన తర్వాత తను కూడా హాయ్ చెప్పేద్ది అనమాట. కోర్బా నుండి అయితే బిలాస్పూర్ మూడు గంటలు అనమాట జర్నీ. సో జర్నీ అయిపోయింది. బిలాస్పూర్ వరకు అయితే దిగిపోయాము. దిగిపోయిన తర్వాత అనమాట కొంచెం బిలాస్పూర్లో భోంచేసాము. భోంచేసి వచ్చిన తర్వాత మాకు అసలు బాంబు అనేది తెలిసిందండి. కోర్బాలో సాయంత్రం నాలుగు గంటలకు ట్రైన్ ఎక్కితే మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకి బిలాస్పూర్లో దిగామన్నమాట. సో దిగిన తర్వాత ఎలాగ ఎనిమిది గంటలకు ట్రైన్ కదా, బయట భోంచేసి వచ్చేద్దాం అనేసి బయటకు వెళ్ళాము. భోంచేసాము. నాకు హ్యాండ్ బ్యాగ్ లేకపోతే హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను చాలా తక్కువలోనే. బ్యాగ్ తీసుకొని స్టేషన్కి వెళ్ళిపోయిన తర్వాత అసలు బాగోతం బయటపడ్డది ఫ్రెండ్స్. అది ఎంత ఇబ్బంది పడ్డాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.